కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో కాగజ్నగర్లో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించిన జిల్లా ఎస్పీ నితికా పంత్ ఐపీఎస్. ప్రజలందరూ ఎన్నికల ప్రవర్తన నియమావళి పాటించాలని ఎస్పీ సూచన. రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా జిల్లాలో శాంతి, భద్రతల పరిరక్షణను మరింత బలపరచే లక్ష్యంతో నేడు కాగజ్నగర్ పట్టణంలో పోలీసు ఆధ్వర్యంలో ఫ్లాగ్ మార్చ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా ఎస్పీ నితికా పంత్ ఐపీఎస్ పాల్గొన్నారు. ఫ్లాగ్ మార్చ్లో కాగజ్నగర్ టౌన్, రూరల్ పోలీస్ స్టేషన్ల పోలీస్ అధికారులు, సిబ్బంది, స్పెషల్ పార్టీ సిబ్బంది పట్టణంలోని ప్రధాన రహదారులు, మార్కెట్ ప్రాంతాల్లో మార్చ్ కొనసాగించారు. ఎస్పీ నితికా పంత్ ఐపీఎస్ మాట్లాడుతూ, రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికలు స్వేచ్ఛాయుతంగా, నిష్పాక్షికంగా, శాంతియుతంగా జరగడానికి పోలీస్ భద్రత పూర్తి చేసినట్లు ఎస్పీ తెలిపారు. ప్రజల్లో నమ్మకం పెంపొందించడం, శాంతి పరిస్థితులను పర్యవేక్షించడం మరియు ఎన్నికల సమయంలో అసాంఘిక, అవాంఛనీయ చర్యలను అరికట్టడం ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశ్యం అని ఎస్పీ నితికా పంత్ ఐపీఎస్ తెలిపారు. ఎవరైనా గందరగోళం సృష్టించడం, బెదిరింపులకు పాల్పడటం, అక్రమ ప్రవర్తనలు చేయడం లేదా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉల్లంఘించడం లాంటి చర్యలకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. అనుమతి లేకుండా ఎలాంటి ర్యాలీలు నిర్వహించరాదని అన్నారు. ప్రజలు ఎన్నికల నియమాలను పాటించాలని, డబ్బులు, మద్యం, బహుమతుల ద్వారా ఓటర్లను ప్రభావితం చేసే ప్రయత్నాలు గమనించిన వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. జిల్లాలో మూడు ప్రధాన చెక్ పోస్టులను ఏర్పాటు చేశామని అన్నారు. ఎన్నికల సమయంలో ప్రజాభద్రతలకు భంగపరిచే ఏ చర్యలకైనా జిల్లా పోలీసులు తక్షణమే స్పందించి అవసరమైన చర్యలు తీసుకునే విధంగా ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు ఎస్పీ నితికా పంత్ ఐపీఎస్. జిల్లాలో శాంతియుత వాతావరణం నెలకొల్పి, ప్రజలు భయభ్రాంతి లేకుండా తమ ఓటు హక్కును వినియోగించుకునేలా పోలీసులు నిరంతరం పర్యవేక్షణ నిర్వహిస్తారని పేర్కొన్నారు. ఈ ఫ్లాగ్ మార్చ్ నందు కాగజ్నగర్ డీఎస్పీ వాహీదుద్దీన్, కాగజ్నగర్ town Prem Kumar, Kagaznagar rural inspector Kumaraswamy, sub ఇన్స్పెక్టర్లు సుధాకర్, సందీప్, కళ్యాణ్, సందీప్, పోలీస్ సిబ్బంది, స్పెషల్ పార్టీ సిబ్బంది పాల్గొన్నారు.
పర్మిషన్, వితౌట్ పర్మిషన్ ర్యాలీ ర్యాలీ అనుమతి లేవు. అండ్ థర్టీ పోలీస్ యాక్ట్ ప్రకారం కూడా ఏదో ర్యాలీ, ఏదో ప్రొటెస్ట్లో ఇండల్జ్ చేయకూడదు. అండ్ ఎనీ ర్యాలీ పర్మిషన్ కూడా we are not giving. Rally తీసుకుంటే మనము కేసు బుక్ చేస్తున్నాము. నిన్న ఒక కూడా కేసు చేసి బుక్ చేసాము. సో అదే ఆల్ these things అంటే యాక్టివిటీస్ అదే ప్రొహిబిటెడ్ యాక్టివిటీస్లో ఉన్నాయి. సో చేసిస్తే యాక్షన్ పోలీస్ బుక్ చేస్తున్నాము.
డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఈ రోజు కాగజ్ నగర్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా టీడబ్ల్యూజేఎఫ్ జిల్లా ప్రెసిడెంట్ వద్నాల వెంకన్న మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడబ్ల్యూజేఎఫ్ నేషనల్ కౌన్సిల్ మెంబర్ ఈర్ల సునీల్, జిల్లా కార్యదర్శి వంగరి ప్రవీణ్, కాగజ్ నగర్ ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్ అహ్మద్ పాషా, వెంకటేష్, నిరంజన్, రాజు, ఫరూక్, ఇంటియాజ్, సోన్లే రమేష్ తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు కాగజ్ నగర్ రిజిస్టర్డ్ ప్రెస్ క్లబ్ తరపున, టీడబ్ల్యూజేఎఫ్ మరియు కాగజ్ నగర్ ప్రెస్ క్లబ్ తరపున ఆ మహానుభావునికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. జై.